మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
మానవుడు అనేక కష్టాలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఒక సమస్య నుంచి బయటపడేలోపే మరి ఒక సమస్య మన కోసం ఎదురుచూస్తూ ఉంటుంది. మానవ జీవితంలో కష్టాలనేవి సహజం. అందరికీ ఏదో ఒక సమస్య ఉంటుంది. అది ఆర్థికంగా కావచ్చు, లేదా ఆరోగ్యపరంగా కావచ్చు, లేదా కుటుంబంలో ఉండే సమస్యలు మరియు ఇతర సమస్యలు కూడా కావచ్చు. ఈ కలియుగంలో ఉండే ఎటువంటి సమస్యలైనా తొలగిపోవడానికి ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని పూజించాలి. వైకుంఠం నుంచి భూలోకం చేరిన స్వామి ఎన్నో కష్టాల్లో పడి మనుషులలో పాప చింతన పోగొట్టి పుణ్య మార్గాన ధన్యులను చేయడానికి భూమిపైనే ఏడు కొండల స్వామిగా ఉండిపోయాడు. సాక్షాత్తు ఆ విష్ణువే వెంకటేశ్వర స్వామి రూపంలో వెంకటాచలంపై వెలిశాడు. వెంకటేశ్వర స్వామినే శ్రీవారు అని కూడా పిలుస్తారు. వెంకటేశ్వర స్వామిని పూజించటం ద్వారా ఎన్ని సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. శనివారం అంటే స్వామికి ఎంతో ఇష్టమైన రోజు గనుక ఈ రోజు స్వామివారిని ఇప్పుడు మనం చెప్పుకునే విధంగా పూజించినట్లయితే మీకు ఉన్న సమస్యలన్నీ తొలగి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈ రోజు ఉదయాన్నే నిద్రలేచి తలారా స్నానం చేసి పూజ గదిలో స్వామివారి విగ్రహాన్ని లేదా పటాన్ని సిద్ధం చేసుకోండి. ఆ తరువాత స్వామివారి పటాన్ని కుంకుమ గంధంతో అలంకరించి మంచి సువాసన వెదజల్లే పూల మాలను సమర్పించండి. గులాబీ పూలు కావచ్చు లేదా మల్లెపూల మాలను సమర్పించండి. ఆ తర్వాత ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించి పూజించండి. నైవేద్యంగా శనగపిండితో చేసిన లడ్లను పెట్టి ఇంట్లోని వారందరూ ప్రసాదంగా తీసుకోండి. ఒకవేళ దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే అక్కడకు వెళ్ళి స్వామికి పూలమాలను సమర్పించండి. ఆ తర్వాత గుడిలో దీపం వెలిగించి శనగపిండి లడ్లను నివేదన చేసి ఆ లడ్లను గుడిలోని భక్తులందరికీ పంచిపెట్టండి. ఇలా ప్రసాదాన్ని 10 మందికి వితరణ చేయటం ద్వారా ఆ భగవంతుని అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇలా 7 శనివారాలు చేయటం ద్వారా మీకు ఉన్న సమస్యలన్నీ తొలగి సిరి సంపదలు కలుగుతాయి. కనుక శనివారం నాడు స్వామివారికి తప్పకుండా పూలమాలను సమర్పించి శనగపిండి లడ్లను నివేదన చేసి భక్తులకు పంచిపెట్టాలి. ఇలా ప్రతి శనివారం లేదా పర్వదినాలలో చేస్తే మంచి ఫలితాలను పొందవచ్చు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.